AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని చెరువు కట్ట క్రింద ఉన్నటువంటి ఓ మోరి. ఇది గుత్తి చెరువులో నుంచి ఈ నీటిని ఆయకట్టుకు మళ్లించేటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. వివరాల్లోనికి వెళ్తే ఇక్కడ రెండు మోరీలు ఉన్నాయి. మరి ఈ మోరీలు సంబంధించినటువంటి పైకి సైడ్ వాల్స్ లేకుండానే మరి రోడ్డు నిర్మాణాన్ని కొనసాగించారు. చాలా చోట్ల మీరు ఇక్కడ చూడండి, ఆల్రెడీ కూడా ఈ యొక్క మోరీ పైన ఉన్నటువంటి ప్రాంతం కూడా ఛిద్రమైపోయింది. ఈ ప్రాంతంలో గుత్తి నుంచి బళ్ళారికి వెళ్ళేటువంటి జాతీయ రహదారి గతంలో ఉంది, ప్రస్తుతం హైవే నిర్మాణంలో ఉంది. అయినప్పటికీ ఇది కొనసాగుతున్న మార్గంలో భారీ వాహనాలు ఇలా వెళ్తూ ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో మరి వాహనాల రాకపోకలు ప్రమాదవశాత్తు త్రుటిలో ప్రమాదం జరిగితే వచ్చి ఈ యొక్క భారీ గుంతలో పడే అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలో సంబంధిత జాతీయ రహదారులు అయితేనేమి, లేక రోడ్లు భవనాల శాఖ అధికారులు అయితేనేమి, వీటిని ఈ మోరి పైన ఉన్నటువంటి ప్రాంతంలో మరి సైడ్ వాల్స్ నిర్మించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వాహన చోదకులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విధంగా ఉంటే మళ్ళీ ప్రమాదాలు జరిగితే బాధ్యులు ఎవరని కూడా వారు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా త్వరితగతిన ఈ ప్రాంతంలో మోరిపై ఉన్నటువంటి ప్రాంతంలో సైడ్ వాల్స్ నిర్మించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.